క్లైమేట్ మబ్బుగా ఉంది, అందుకే వీడియో కూడా అంత క్లారిటీగా వస్తలేదు, డల్గా వస్తుంది. పాపము మాది ఫంక్షన్ అయిపోయాక next week Akhil annual day ఉండే. యాన్యువల్ డే టైంలో నాకు ఫుల్ ఫీవర్, చలి జ్వరం వచ్చింది, వన్ నాట్ ఫోర్ ఫీవర్ ఉంది. మా హస్బెండ్కి లీవ్ ఇవ్వలేదు. పాపం మా చిన్నోడు ఒక్కడే పోయాడు, ఫస్ట్ టైం అనమాట. మా ఊరు నర్సరీ నుండి కూడా ప్రతి యాన్యువల్ డేలో పార్టిసిపేట్ చేస్తాడు. ఈసారి ఫస్ట్ టైం అమ్మ నాన్న లేకుండా ఒక్కడే వెళ్ళాడు. ఆ రోజు అనిపించింది మా అమ్మ నాన్న కానీ ఉండుంటే నా కొడుకును ఒక్కరిని పంపించకపోయే వాళ్ళు కదా, ఊరు నుండి వచ్చి మరి వాడిని యాన్యువల్ డేకి తీసుకెళ్ళి అయిపోయాక తీసుకొచ్చే వాళ్ళని చాలాసార్లు అనిపించింది. ఆ టైంలో కూడా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండే వెళ్ళి తీసుకొని వచ్చాడనమాట. కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది మనకి సిబ్లింగ్స్ ఉన్నా లేకపోయినా కానీ మనకంటూ ఒక బెస్ట్ ఫ్రెండ్, మంచి ఫ్రెండ్ అయితే ఒక్కరైతే ఉండాలి జీవితంలో. మన ఫ్రెండ్స్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడే మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ, వాళ్ళు మనం మోసం చేస్తారా, వాళ్ళు మనతో ఎలా ఉంటారని ఒక్కసారి కరెక్ట్గా చూసుకొని మనం ఫ్రెండ్షిప్ చేసామనుకోండి, లైఫ్ లాంగ్ అలాంటి ఫ్రెండ్షిప్ని అయితే అస్సలు మర్చిపోకూడదు, అలాంటి ఫ్రెండ్షిప్ని అయితే అస్సలు వదులుకోకూడదు. ఏమంటారు చెప్పండి? ఎవరు చేస్తున్నారు చెప్పండి ఈ రోజుల్లో సహాయం? ఇంట్లో ఉంటారు, టీవీలు చూస్తూ కూర్చుంటారు, కానీ ఎదుటి మనిషి కష్టంలో ఉంటే అయ్యో అనే ఒక్క మాట రాదు, మీదికెళ్ళి దెప్పి పొడుస్తూ ఉంటారు మనుషులు. అలాంటి వాళ్ళు చుట్టుపక్కల మస్తు ఉంటారు. కానీ అయ్యో వాడు ఒక్కడే ఉన్నాడు కదా, అయ్యో బాబు ఒకడే స్పోర్ట్ యాన్యువల్ డేకి వెళ్ళాడు కదా తీసుకొస్తాను అని అనుకునే వాళ్ళు ఎంతమంది చెప్పండి. వాళ్ళ పనులను పక్కన పెట్టి ఎక్కడో ఉన్న వాళ్ళ ఇంటి నుండి ఆ ప్లేస్కి వెళ్ళి మళ్ళీ మనకి మన బాబుని తీసుకొచ్చి మనల్ని అప్పచెప్పే వాళ్ళు ఎంతమంది చెప్పండి. అలాంటి మిత్రులను అయితే అసలు మర్చిపోకూడదు. మనం మనకు వాళ్ళంతా హెల్ప్ చేస్తున్నారంటే మనం కూడా ఎంతో కొంత హెల్ప్ చేసే ఉంటాము, కానీ అంతకు మించి హెల్ప్ చేసిన వాళ్ళు కూడా మనకు హెల్ప్ చేయకపోవచ్చు, గుర్తుపెట్టుకోండి. నీరసంగా ఉంది, స్టూల్ వేసుకుని అయితే కూర్చొని ఒక్కొక్క కుండీ దగ్గర అయితే మట్టిని లూజ్ చేస్తున్నాను. ఒకసారి అన్ని కుండీల మట్టి లూజ్ చేసుకుని ఈవినింగ్ టైంలో వీలుంటే మట్టి ఎరువు వేసుకుందాము, అప్పుడు మొక్కలు మంచిగా సర్వైవ్ అవుతాయి. ఇప్పుడైతే మనం డ్రాగన్ ఫ్రూట్ మొక్కని స్టార్ట్ చేద్దాం, వచ్చేయండి. డ్రాగన్ ఫ్రూట్ మొక్కనైతే చాలా వరకు డల్ అయిపోయింది, ఇదిగోండి ఇలా. ఎందుకంటే కుండీలు అన్నీ తీసేసి కింద పెట్టి మళ్ళీ పైకి పెట్టేసుకొని అడ్జస్ట్ చేసుకున్నాం కదా. ఇన్ని పెద్ద పెద్ద కుండీలు కూడా ఒక్కదాన్నే కింద పెట్టేసుకున్నాను, మళ్ళీ అంతా క్లీన్ చేసుకుని ఒక్కదాన్నే పైకి పెట్టేసుకున్నాను. ఎందుకంటే అదే టైంలో మా హస్బెండ్కి హెవీ ఫీవర్ ఉండే, ఆ ఫీవర్ వల్ల బాగా వీక్ అయిపోయారు మనిషి అయితే. ఏంటంటే నీరసంగా ఉండే అనమాట, అస్సలు ఏది ఇట్లా బరువులు మోసేంత ఓపిక లేకుండే అంత ఘోరంగా వీక్ అయిపోయారు. ఇంకా అందుకని వద్దులే నేనే చేసుకుంటాను వీలైన బట్టి అనేసి ఒక వారం పది రోజుల్లో కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా అంతనైతే చేసేసుకున్నాను. ఇంకోటి మట్టి టైట్ అయిపోయింది, ఇదిగో చూడండి ఇలా బాగా డ్యామేజ్ అయిపోయింది. దీనికి ఈవినింగ్ టైంలో పసుపు పెట్టేసుకుందాం అనుకుంటున్నాను. పసుపు తర్వాత నా దగ్గర వ్యాజ్లైన్ ఉంది, పసుపు వ్యాజ్లైన్ పెట్టామనుకోండి దానికి స్టిక్ అయిపోయి ఇదంతా మంచిగా రికవరీ అవుతుంది. తర్వాత మనం దీనికి నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా వాడిపోయినట్టు అయిపోతున్నాయి కొమ్మలు అయితే. ఇదిగోండి ఇదిగోండి మొక్కలు చాలా అంటే చాలా వరకు డల్ అయిపోయినాయి. ఇలా లూజ్ చేసుకున్నాం కదా. ఇదిగోండి దీంట్లో నేను కిచెన్ కంపోస్ట్ వేసి పెట్టేసుకున్నాను. దీంట్లో వాటర్ పోసినప్పుడు వచ్చిన లూజర్స్ ఆ యొక్క మొక్కకైతే యూజ్ అవుతాయి అన్నమాట. ఇదిగోండి మొన్ననే దీంట్లో టమాటా మొక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా అలా చిన్న చిన్న మొక్కలు ఉన్నటువంటి కుండీలను అయితే డిస్టర్బ్ చేయట్లేదు. ఇదిగోండి ఇలా మట్టి ఒక వన్ టూ ఇంచెస్ వరకు లూజ్ చేసుకోవాలి. చూసారా ఎంత మంచిగా లూజ్గా ఉందో మట్టి. ఇదిగోండి ఇది నూరు వరహాల మొక్క కింద ఉండేది మెట్ల మీద, మెట్ల మీదకి తీసుకొచ్చేసాను. ఇంకా అక్కడ టైట్ అయిపోతుంది కుండీలు అనేసి. ఇదిగోండి మట్టి మంచిగా ఇలా లూజ్ చేసి ఎరువు వేసుకోవాలి. ఇదిగోండి ఇలాంటి పురుగులైతే, ఇదిగోండి అలాంటి పురుగులు ఉంటే వేరు తినేస్తాయి అనమాట. అది వేరు పురుగే అనుకుంటున్నాను నేను. ఇదిగోండి కొన్ని కొన్ని కుండీలలో వచ్చిన కుండీలలో బాగా వస్తాయి పురుగులు. ఇదిగోండి నాకు ఇట్లా పురుగులు చూసినప్పుడు నాకు నా కోడి పిల్లలే గుర్తుకొస్తాయి. కోడి పిల్లలకైతే ఇష్టం ఆ పురుగులు. ఇదిగోండి వామ్మో ఎన్ని ఉన్నాయి పురుగులు మమ్మీ. అందుకే అప్పుడప్పుడు మనము మట్టిని లూజ్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే ఇలాంటి పురుగుల వల్ల మన మొక్కలైతే డ్యామేజ్ అయిపోతాయి. మనము కిచెన్ కంపోస్ట్ వేస్తూ ఉంటాం కదా, కొన్ని కొన్నిసార్లు వాటి వల్ల కూడా వస్తాయేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అదంతా ఉండడం వల్ల తెలుస్తలే పురుగులు ఏమైనా ఉన్నాయా ఏంటని. ఈ పురుగులను చంపేద్దాం, లేదంటే మళ్ళీ మట్టిలోకి వచ్చేస్తాయి. మళ్ళీ మట్టిలోకి వచ్చేసి కలిసిపోయినాయి అనుకోండి, ఉన్న మట్టిని కూడా తినేస్తాయి. మళ్ళీ మళ్ళీ మొక్కలు పెట్టేసాం కాబట్టి ఆ మొక్కలను కూడా డ్యామేజ్ చేస్తాయి. ఇలా మంచిగా చేసేసుకొని ఇదిగోండి మనకి కొన్ని కొన్నిసార్లు వాటరింగ్ వేసినప్పుడు రూట్స్ అనేటువంటివి పైకి వస్తూ ఉంటాయి కదా, ఆ యొక్క రూట్స్ దగ్గరికి మట్టిని మళ్ళీ ఫిల్ చేసుకోవాలి. మమ్మీ ఇలా రూట్ మనము మట్టిని లూజ్ చేసుకుని అంజీర్ చెట్టు ఇంత మంచిగా గ్రోత్ వచ్చింది చూడండి. బెండకాయ ఇదేంటో పింక్ షేడ్లోకి ఫామ్ అయింది అండి. దీనిలో మనము కిచెన్ కంపోస్ట్ వేసుకున్నాం కదా, దీన్ని ఇలా టైట్ చేసేసుకుంటే అది లోపలికి వెళ్ళిపోతుంది. మంచి డికంపోజ్ అయిపోతూ ఉంటుంది కదా లోపల ఉన్నది, నీళ్ళు వేసినప్పుడు లోపలికి వెళ్ళిపోతాయి. ఇదిగోండి ఈ కుండీలో మట్టిని కాస్త లూజ్ చేసుకుందాం అంజీర్ మొక్కలు.
దీంట్లో అన్ని రకాల మొక్కలు పెట్టేసుకున్నాం కదా. ఈసారి అయితే అంజీరకాయలు నేను తినడం కంటే ఎక్కువ నాకు పక్షులే తినేసాయి, ఎందుకంటే నేను వాటిని పట్టించుకోలేదు, అవి మాత్రమే పట్టించుకునేది. కొన్ని కాయలు ఈసారి కాండానికి స్ప్రేయింగ్ చేయట్లేదు కదా, ఇదిగో దీని కూడా ఈసారి పసుపు పెడదాము. కాండం అంతా తినేస్తుంది చూడండి, కాండం ఎంత డ్యామేజ్ అయిపోతుందో. కాస్త పసుపు పెట్టామనుకోండి కొంచెం రికవర్ అవుతుంది. కొత్త చిగురు ఎంత మంచిగా వచ్చినాయి చూడండి. నీళ్ళు లేనాయి, నీళ్ళు ఉన్నాయి కానీ మొక్కింటూ డల్ అయింది. ఇదిగోండి తేనెటీగ మనకి మంచి పాలినేటర్గా పనిచేస్తుంది కదా. ఇదిగోండి పూత మంచిగా వచ్చింది. అక్కడ పైన కూడా ఉంది చూడండి పూత, ఇదిగోండి అక్కడ కూడా ఉంది పూత, ఆ పైన కొమ్మలకు కూడా ఉంది పూత. చాలా ఈ ఇయర్లో అయితే ఇదే ఫస్ట్ టైం పూత రావడం. మమ్మీ డ్రాగన్ మొక్కనైతే ఇలా వైర్ సహాయంతో ఇట్లా పైకి అయితే కట్టేశాను, ఒక్కొక్క కొమ్మను ఒక్కొక్క కొమ్మను. వీటిని కూడా లూజ్ చేద్దాం. ఇదైతే మనము ఆయిల్ టిన్లో ఉండే కదా, దాన్ని తీసేసి ఇలా నేను హండ్రెడ్ రూపీస్ టబ్లోకి మార్చేసుకున్నాను. దీంట్లో కూడా మల్చింగ్ లాగా అన్ని రకాల మొక్కలు పెట్టుకున్నాను. మనకి మంచి మల్చింగ్ లాగా అవుతుంది. తర్వాత ఇవన్నీ కిచెన్ వేస్ట్ చేయ కాబట్టి ఆ యొక్క వాటర్ వల్ల మొక్కలు అయితే మంచిగా పెరుగుతాయి. ఇదిగోండి వేళ్ళు లోపలికి వెళ్తూ ఉంటాయి, అప్పుడప్పుడు చూసుకొని మొక్కలు కిందికి మీదకి అనుకున్నాం అనుకోండి, ఆ యొక్క వేళ్ళు అంటే కింద ఉన్న కుండీలోకి వెళ్ళావన్నమాట. ప్లేస్ కూడా సేవ్ అవుతుంది. ఎండాకాలంలో మనకి మల్చింగ్ లాగా పనిచేస్తుంది. వర్షాకాలంలో కాస్త స్నేల్స్ వస్తాయి, అది ఒకటి చూసుకోవాలి. అలా అనేసి మళ్ళీ పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది. అంతే. ఇదిగోండి పాలకూర చూడండి ఎంత మంచిగా వచ్చిందో కిచెన్ కంపోస్ట్లో నుండి. అదిగోండి ఈరోజు బెండ మొక్కలు కూడా పెట్టుకుందాం. మమ్మీ మట్టి కాస్త ఇలా లూజ్ చేస్తూ ఉంటే ఈ కుండీలలో కూడా మట్టి లూజ్ చేసుకోవాలి. మమ్మీ ఇదిగోండి దానిమ్మ మొక్కలు కొన్ని కొన్నింటికి పెస్ట్ వచ్చింది, ఆ కొమ్మలు అయితే తీసేసాను. మళ్ళీ ఒకసారి చూసుకోవాలన్నమాట, ఇంకేమైనా కొమ్మలకి పెస్ట్ వచ్చిందా ఏంటనేది చెక్ చేసుకుంటూ ఉండాలి.
అప్పుడు మనము మిద్దె తోటలో కట్టెల పొయ్యి పెట్టుకున్నాం కదా, ఆ యొక్క బొగ్గులు వస్తాయి కదా, ఆ యొక్క బొగ్గులు అయితే దీంట్లో వేసుకున్నాను. బొగ్గులు కూడా మొక్కలకి చాలా మంచిది అనమాట. ప్రతి కుండీలో మొన్న నేను కనకాంబరాల మొక్కలు పెట్టుకున్నాను. కనకాంబరాలు కూడా మంచిగా వస్తాయి. ఇలా వేసుకున్నాక అక్కడక్కడ కుండీలలో మళ్ళీ మనము పాలకూర పెట్టేసుకుందాము. పాలకూర తర్వాత బెండకాయలు రెండు పెట్టేసుకుందాం ఈరోజు. ఇలా కొంచెం లూజ్ చేసి సరిపోతుంది. కొన్ని కొన్ని మొక్కలు ఉన్నాయి, కొన్ని కొన్ని పోయినాయి, పోతే మళ్ళీ పెట్టేసుకుందాము. ఇది కొన్ని మొన్న మనం పెట్టుకున్నటువంటి టమాటా మొక్కలు. ఇది వచ్చేసి మనకి సపోటా మొక్క. సపోటా మొక్కకైతే ఇది అంత మంచిగా మల్చింగ్ లాగా పనిచేస్తాయి అసలు. వానపాములు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇలా నేను ప్రతి కుండి చుట్టూ పెట్టేస్తాను, మల్చింగ్ లాగా బాగా పనిచేస్తాయి. సపోటాలు ఎందుకంటే సపోటాలు వస్తున్నాయి, దీన్ని మధ్యలో పట్టించుకోలేదు కదా. మిల్లీ బగ్స్ చూడండి, మిల్లీ బగ్స్ రాకుండా మస్తు సై ట్రై చేసా, మొత్తం పోయినాయి మిల్లీ బగ్స్. ఇంక ఈ మధ్యలో పట్టించుకోలేదు, మళ్ళీ అంతా మిల్లీ బగ్స్ స్టార్ట్ అయింది. మస్తు పూత వచ్చినుండి అసలు, ఒకటే కాయ మిగిలినట్టుంది. ఈ మిల్లీ బగ్గు కాయల దగ్గర వస్తుంది, మళ్ళీ ఇంకేడ రాదు అది. కాయలు ఏ కొమ్మకి వచ్చినాయి అదే కొమ్మకి ఆ కాయలకి వస్తాయి. మస్తు వచ్చింది కాయలు అన్నీ రాలిపోయినట్టు ఉన్నాయి. ఏదైనా మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అవి అంత మంచిగా ఉంటాయి. ఈరోజు రెయిన్ లిల్లీస్ అయితే రీపాటింగ్ చేసుకుందాం. రెయిన్ లిల్లీస్ ఉన్నటువంటి పార్ట్స్ అంతా పోయినాయి కదా, ఈ యొక్క రెయిన్ లిల్లీస్ని రీపాట్ చేసుకుందాం. ఇదిగోండి చిన్న చిన్న కుండీలలో అయినా కానీ ఆయిల్ క్యాన్స్లో, ఆయిల్ బాటిల్స్లో ఎంత మంచిగా ఉన్నాయి చూడండి మొక్కలు. ఈ చిన్న చిన్న మొక్కలు మనిషికి ఆనందాన్ని ఇస్తాయి, నాకైతే చాలా ఇష్టం. ఇదిగోండి ఈ యొక్క వాటర్ కుండలో వచ్చినటువంటి మొక్కకి చూడండి దానిమ్మకాయ.
ఇది ఉంటుందేమో చూడాలి. ఇప్పుడు చాలా కాయలు వస్తాయి. ఇవైతే నేను కిచెన్ కంపోస్ట్ నుండి వచ్చినటువంటి చెట్టే అనమాట. మంచిగా వస్తాయి కాయ. ఇప్పుడు రెండు మూడు సార్లు వచ్చింది, రాలిపోయింది. ఇదిగోండి దీంట్లో ఉన్న కొమ్మ చెట్టు కూడా రెండు మూడు సార్లు వచ్చింది, రాలిపోయింది. ఈసారి వస్తేమో చూడాలి. ఇదిగోండి చెట్టు చూడండి ఎంత మంచిగా వచ్చిందో దానిమ్మ. ఈ పువ్వులు కూడా మంచిగా అనిపిస్తాయి. మొన్న పెట్టినటువంటి ఈ యొక్క కనకాంబరాల మొక్కకి మంచి పువ్వులు కూడా స్టార్ట్ అయ్యాయి. ఎందుకంటే మొత్తం అంతా డికంపోజ్ అయిపోయిన కొద్దీ లోపలికి వెళ్ళిపోతుంది మట్టి. ఎందుకంటే తులసి మొక్క చూడండి ఎంత మంచిగా ఉందో. తోటలో ఇలా ఒక ఐదారు తులసి మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి, మంచి ఎయిర్ ప్యూరిఫైయింగ్గా వస్తుంది. తర్వాత మనము విష్ణుమూర్తికి ఎప్పుడైనా మనము వెంకటేశ్వర స్వామికి తులసి మాల ఇవ్వాలనుకున్నప్పుడు కూడా మన తోటలో తెంపి మంచిగా మాల తయారు చేసుకొని ఇచ్చుకోవచ్చు అనమాట. ఇదిగోండి మొన్న దీని డికం మనము రీపాటింగ్ చేసి కూడా టూ త్రీ మంత్స్ అవుతుంది కదా. రీపాటింగ్ చేసిన తర్వాత దీంట్లో కిచెన్ కంపోస్ట్ వేసి పెట్టాను, లోపల దిగిపోయిందని మూడు నాలుగు రోజులు అవుతుంది అంతే. దేవుడికి పెట్టిన పువ్వులు తీసుకొచ్చి నింపాను, మళ్ళీ చూడండి లోపలికి వెళ్ళిపోయింది. ఇలా మనం కిచెన్ కంపోస్ట్ వచ్చినటువంటి లూజర్స్ ఉంటాయి కదా, అవి కూడా చాలా బాగా పనిచేస్తాయి. వాటిని మనము వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వచ్చు. చూడండి కిచెన్ కంపోస్ట్ వల్ల ఎంత మంచిగా పెద్ద పెద్ద ఆకులు వస్తున్నాయో. దొండ చెట్టు కూడా మంచిగా రికవరీ అయిపోయింది. ఇదిగోండి వంకాయ చెట్లు అయితే వీటి పరిస్థితి ఇలా ఉంది. ఇదిగోండి ఉల్లి పొరక మొన్న తీసుకుపోయినా కదా, ఇంకా ఉంది. విత్తనాలు ఉన్నాయి, విత్తనాలు పెట్టుకుందాము. తర్వాత.